Come in. Good morning. Come in.
Good morning madam.
Good morning. Very good పిల్లలు, కూర్చోండి. అక్కడ మీరు చెప్పులాగా అట్లయినా ఇచ్చేది లైన్ పెట్టండి. మనం మంచిగా పెట్టుకోవాలి కదా, మంచి అలవాట్లు చేసి నేర్చుకోవాలి కదా. మంచిగా పెట్టుకోండి.
ఏ
లైన్ లైన్ చేయిలు కడుక్కొచ్చుకోపోండి.
Hand wash.
ఆయన వాష్ చేసుకొచ్చుకోండి. గ్లాస్ తీసుకోడు.
వెళ్ళండి.
వెరీ గుడ్ పిల్లలు, మనం ప్రార్థన చేసుకుందామా? చేసుకుందామా? వెరీ గుడ్, అందరు కూర్చోండి, ప్రార్థన చేసుకుందాం.
ఇట్లా పెట్టండి అందరూ.
దేవదేవరమ్ము చెప్పండి. దేవదేవరమ్ము కావుమయ్య మమ్ము, చిన్న పిల్లలమయ్యా, కన్న తండ్రివయ్యా, మంచి బుద్ధులిమ్ము, మరవకు మమ్మెప్పుడు. వెరీ గుడ్ పిల్లలు, తిన్నారా?
Very good.
ఏం తిన్నారు?
అన్నం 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 కూర.
అన్నం తినొచ్చిండ్రా? అన్నంకాయ కూరనా? Very good. నువ్వు సాయి, నువ్వేం తినొచ్చినావు?
అన్నం కూర.
అన్నం కూర. Very good. Harshit నువ్వు చరణ్?
అన్నం కూర.
అన్నం ఏం కూర? ఏం కూర తిన్నావు?
పప్పు అన్నం.
పప్పు అన్నమా? నీవు ఏ హర్షిత్ తిన్నావునా? ఏం తిన్నావు?
పప్పు.
పప్పు తిన్నావా? అన్నం తినలేవా నువ్వు? ఏమా ఏం తిన్నావు? పప్పా. వెరీ గుడ్ పిల్లలు, అందరు తినొచ్చిండ్రు అయితే కదా? అందరు తినొచ్చిండ్రా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.